ఎన్నో సంక్షేమ పథకాలను తీసుకురావడం జరిగింది. 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కరెంట్ అని, మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్తో పాటు ప్రతి పేదవాడు ఏదైనా జబ్బు పడితే 5 లక్షల నుంచి 10 లక్షల వరకు ప్రభుత్వం, ప్రైవేట్ సంస్థల్లో కూడా మీరు మంచిగా ట్రీట్మెంట్ చేయించుకోవాలని చెప్పేసి ఇలా చెప్పుకుంటూ పోతుంటే సంక్షేమ పథకాలు చాలా ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చాలా చక్కగా మనం పండించినటువంటి బియ్యం, ధాన్యం ఏదైతే ఉందో దాన్నే సర్క్యులేట్ చేసి మనం రేషన్ షాపుల ద్వారా మన పేద బిడ్డలకు వాళ్ళ కడుపులు నింపడానికి మనం ఉపయోగపెడదామని చెప్పేసి పోయిన సంవత్సరం జూన్లోనే నార్లు వేయకముందే సన్నాలు వేయండి, మీకు బోనస్ ఇస్తాం, మద్దతు ధర కూడా ప్రకటించింది ప్రభుత్వం. చెప్పినట్టుగానే మద్దతు ధరతో పాటు బోనస్లు కూడా 500 రూపాయలు బోనస్ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇచ్చిన ధాన్యాన్ని దాన్ని రీసైకిల్ చేసి మరి అదే సన్న బియ్యాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏ బియ్యం తింటాడో, మంత్రిత్వ శాఖల మంత్రులు ఏ బియ్యం తింటారో, ఎమ్మెల్యేలు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఏ బియ్యం తింటారో, కడు కుమార్ రెడ్డి గారు ఇద్దరు చాలా బ్రహ్మాండంగా దాదాపు 50,000 మంది జనాభా మధ్యలో ఆ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ప్రతి మండలాల్లో రేషన్ డీలర్లకు ఈరోజు వాళ్ళు ప్రారంభోత్సవం చేసుకోవాలని చెప్పేసి వాళ్ళకి సర్కులర్లు కూడా ఇవ్వడం జరిగింది. కానీ నేను మన ప్రభుత్వం చేపట్టినటువంటి ఇంత మంచి పనిని 10 మందికి తెలియజేయాలని చెప్పేసి ప్రతి ఒక్క మండల హెడ్ క్వార్టర్స్లో నేను ఈరోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది. గూడూరు మండలం, కేసముద్రం మండలం, ఇనుగుర్తిపల్లితో పాటుగా ఈరోజు మన నెల్లికుదురు మండలంలో ఆలేరు గ్రామంలో ఈ బృహత్తరమైన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. మీరు అండగా ఉండండి ప్రభుత్వానికి. ప్రభుత్వం రాబోయే రోజుల్లో అనేక సంక్షేమ పథకాలు, రాబోయే రోజుల్లో ఇందిరమ్మ ఇల్లులు, అవి కూడా ఇందిరమ్మ కమిటీల ద్వారా మీరు ఎవరికైతే లబ్ధి చేకూర్చాలని చెప్తారో ఆ కమిటీలను నేను స్వయంగా పరిశీలించి వాటినే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తా. మొదటి విడతలో నిజమైన కడు పేదవారు ఎవరైతే ఉన్నారో, లబ్ధిదారుల ఎంపికలో చివరి వరుసలో ఉన్నటువంటి కడు పేదవాడు, గుడిసెలుండి ఇల్లు లేని వాళ్ళు, పెంకుటిల్లు లేని వాళ్ళకు మొదటి ప్రాధాన్యత, మొదటి విడతలో వారికి ఇల్లు ఇవ్వబోతున్నాం. అదేవిధంగా చాలామంది యువకులు ఈసారి అతి ఉత్సాహంతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకొని వారంతట వారే ప్రచారం చేసి ఈసారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టాలని చెప్పేసి చాలా చాలా శ్రమించి కఠోర శ్రమ చేసినటువంటి నిరుద్యోగ యువకులకు రాజీవ్ యువ వికాసం పథకం కింద